హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel సనాతన కథలు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే, ఇంట్లో ఉండకూడని వస్తువులు ఉంటే సంతోషాలను తరిమికొట్టి దరిద్రాన్ని కొని తెచ్చుకున్నట్లే. ఏంటండి, ఇంట్లో ఏ వస్తువులు ఉండకూడదు, ఆ వస్తువులు ఉంటే మన సంతోషాలను అది దూరం చేస్తుందా, దరిద్రాన్ని తీసుకొస్తుందా? ఈ విషయం గురించి మనం ఈ సనాతన కథల్లో తెలుసుకుందాం. సనాతన హిందూ ధర్మంలో జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రాముఖ్యత ఉందో వాస్తుశాస్త్రానికి కూడా అంతే విశిష్టత ఉందని మనందరికీ తెలుసు. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో లేదా ఆఫీసులో కొన్ని రకాల వస్తువులకు నిర్దిష్టమైన స్థలం కేటాయించబడి ఉంటుంది. ఈ క్రమంలో ఆయా వస్తువులు వాటికి కేటాయించిన ప్రదేశంలో లేకపోవడం వాస్తు దోషంగా కూడా మారవచ్చు. వాస్తు దోషాల ఫలితంగా ఇంట్లో లేదా ఆఫీసులో ఉండేవారికి ఆరోగ్య పరిస్థితి సరిగా ఉండదు. ఇంకా ఆర్థిక సమస్యలు, అశాంతి, ఆందోళన వంటి మానసిక సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయి. అయితే వస్తువులను కేటాయించిన స్థలంలో పెట్టడం ఎంత ముఖ్యమో కొన్ని రకాల వస్తువులను ఇంటి నుంచి తీసేయడం కూడా మరి అంతే ముఖ్యం అని వాస్తుశాస్త్రం చెబుతోంది కదా. అలా కాకుండా ఉండకూడని వస్తువులు ఇంట్లో ఉంటే అది కూడా వాస్తుదోషంగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. అవి ఏమిటంటే, పని చేయని గడియారం, విరిగిన వస్తువులు. పని చేయని గడియారం వల్ల వచ్చే వాస్తు దోషం ఏమిటంటే, విరిగిన గడియారం ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే సమయాన్ని సూచించే గడియారం పనిచేయకపోతే ఆ ఇంటి వారికి అశుభం కదా. ఇంకా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. అంతేకాక ఆ ఇంటి వారు తలపెట్టిన ప్రతి పని మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. అలాగే విరిగిన వస్తువులు, ఆ వస్తువులను ఇంట్లో ఉంచడం కూడా వాస్తు దోషమే. ఈ వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, ఆరోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అంతేకాక కుటుంబ సభ్యులకు అశాంతి, ఆందోళన కూడా కలుగుతూ ఉంటాయి.
ముఖ్యంగా చాలామందికి ఈ మధ్యన బాగా ఇంట్లో సీనరీలు పెట్టేసుకోవాలి, అవి ఉంచాలి, ఇవి ఉంచాలి, ఆ సీనరీలో ఈ జంతువులు ఉండాలి, ఆ జంతువులు ఉండాలి, లేకపోతే లైన్ ఉండాలి, టైగర్ ఉండాలి, నేను టైగర్ నేను లైన్ అంటారు. ఇలాంటివి మొట్టమొదటిగా ఇందులో క్రూర మృగాల చిత్రాలు. చాలామంది తమ ఇంట్లో జంతువుల బొమ్మలను పెడుతూ ఉంటారు కదా. అయితే ఆ బొమ్మలు హింసాత్మకమైనవి కాకుండా చూసుకోవడం మంచిది. చూడండి, ఇక్కడ కార్నివారస్ యానిమల్స్ అంటాం, అంటే మాంసాన్ని తినే యానిమల్స్ ఉంటాయి. ఇప్పుడే చెప్పాను కదా, పులులు, సింహాలు, నక్కలు, తోడేళ్ళు, ఇలా ఇలాంటివి ఈ హింసాత్మకమైనటువంటి చిత్రాలు ఉండకూడదు. ఎందుకంటే వాస్తు ప్రకారం అలాంటి క్రూర మృగాల బొమ్మలు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు కలిగేలా చేస్తూ ఉంటాయి. మనం నమ్మాలి ఖచ్చితంగా. ఇంకా కూడా బంధువుల్లో సంబంధాలు తెగిపోయే ప్రమాదం కూడా ఉంది. అంతేకాక అనుకోకుండా వాటిని చూసినప్పుడు మీరు భయపడే ప్రమాదం కూడా ఉంది. ఫలితంగా మీ గుండె వేగంగా కొట్టుకోవడం కూడా మొదలవుతుంది. అలా జరగడం ప్రతిసారి మంచిది కాదు, తస్మాత్ జాగ్రత్త. తరువాత పగిలిన గాజు. మనం చూడండి, ఏ అద్దం లేకపోతే ఇంకోటో ఇంకోటో పగులుతూ ఉంటాయి, ఓ పక్కన పెట్టేసి వదిలేస్తూ ఉంటాం. లేకపోతే కొంతమంది దాన్ని కూడా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసేసుకుని దాన్ని వాడేస్తూ ఉంటారు. కానీ అటువంటి ప్రక్రియ చేయకూడదు. విరిగిన లేదా పగిలిన గాజులు ఇంట్లో ఉండటం అస్సలు మంచిది కాదు. ఇంకా అలాంటి వస్తువులు మీ జీవితంలో ప్రతికూల ప్రభావంని కూడా చూపుతాయి. ఫలితంగా మీరు ఎన్నో కష్టాల బారిన పడే ప్రమాదము ఉంది. కాబట్టి పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఉంటే వాటిని వెంటనే తీసేసేయండి. అలాగే ఆడవాళ్ళకి ఒక ముఖ్య గమనిక, అదేమిటంటే చాలామంది పిన్నీసు మంగళసూత్రాలకి పెట్టేసుకుంటారు. కానీ పిన్నీస్ అనేది ఒక ఐరన్, ఒక మెటల్, స్టీల్ పైన కోటింగ్ ఇస్తారు. కానీ అది చూడండి, మ్యాగ్నెటిక్ మెటీరియల్కి దేనికైనా పెట్టండి, అది అట్రాక్ట్ అవుతుంది. దాంట్లో ఐరన్ అనేది ఒకటి ఉంటుంది. మనం మన మంగళసూత్రాలకి వేసుకుంటే అది భర్తకి నెగిటివ్ ఎనర్జీగా మారుతుంది. అందుచేత దయచేసి ఈ పిన్నీసులు కార్యక్రమం అనేది మంగళసూత్రాలకి తగిలించవద్దు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్న ఈ కొత్త ఏడాది కొత్త రోజులు కాబట్టి ఒక లక్ష్యం అనేది పెట్టుకొని కొన్ని కొన్ని మీరు మీ ఇంట్లోంచి మార్పులు చేసుకుంటే అది చాలా మంచిది. ఇంట్లో మార్పులే కాదండోయ్, మనసులోనూ మన బుద్ధి కుశలతలో కూడా మార్పులు చాలా తెచ్చుకోవాలి.
వాస్తుశాస్త్రం మన జీవితాలపై ఎంతో ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ వస్తువులు ఉంచుకోవాలి, వేటిని ఉంచకూడదు, ఇంటిని ఏ విధంగా నిర్మించాలని లాంటి విషయాల గురించి వాస్తుశాస్త్రంలో ప్రస్తావిస్తారు. కొన్నిసార్లు ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే అవి ప్రతికూలతను సూచిస్తాయి. అంతేకాకుండా కుటుంబంలో ఆనందం, శాంతి రెండూ ముగుస్తాయి. కానీ ఆర్థిక సంబంధిత సమస్యలు బాగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంటికి సంబంధించిన అన్ని పనులను చేయాల్సిన మార్గాలు వాస్తులో ప్రస్తావిస్తారు. ఈరోజు మనం అలాంటి విషయాల గురించే మీకు చెప్పబోతున్నాం. అదేమిటంటే, వాస్తుశాస్త్రం ప్రకారం నీరు సంపదను సూచిస్తుంది. అంటే ఎలా అంటే, మనం ఎలా పడితే అలాగా ఇష్టం వచ్చినట్టు నీటిని వాడేస్తాం, ట్యాపులు వదిలేస్తూ ఉంటాం, రకరకాలుగా వదిలేస్తూ ఉంటాం. అలాగే డబ్బు నీటి ప్రాయంలాగా ఖర్చు అయిపోతోంది, వృధా అయిపోతోంది అంటారు. అంటే డబ్బును నీటితో పోలుస్తారు. నీటిని ఎంత జాగ్రత్తగా వాడుకుంటే, పొదుపుగా వాడుకుంటే డబ్బును కూడా అంత జాగ్రత్తగా అదుపులో ఉంచుకోగలము అని చెప్పడం అన్నమాట. కొంతమంది వ్యక్తుల ఇళ్లల్లో కుళాయి నుంచి నీరు చినుకులు పడటం, చినుకుల్లాగా కారుతూ ఉంటాయి కదా, అది తరచుగా చూస్తూ ఉంటాం కదా. అలాగే ఇంటి గోడల్లో తేమ ఉంటుంది. ఇది వాస్తు ప్రకారం శుభకరంగా పరిగణించబడదు. ఇలాంటి పరిస్థితిలో లక్ష్మీదేవి అక్కడ నివసించదని చెబుతూ ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందువల్ల ఎల్లప్పుడూ ఇంటి కుళాయిలను సరిగ్గా ఉంచుకోవాలి. ఇంటి గోడలపై తేమ లేకుండా కూడా చూసుకోవాలి. ఇంట్లో విరిగిన పాత్రలు, గాజు ముక్కలు రాహువుకు సంకేతంగా పరిగణిస్తారు. ఇవి మానసిక అనారోగ్యం, ఆర్థిక నష్టాన్ని కలిగిస్తాయి. అంతేకాకుండా ఇంట్లో ఏదైనా గోడపై పగుళ్ళు కనిపించవచ్చు. కాబట్టి ఇవి వాస్తు దోషాలకు కారణమవుతాయి. అందువల్ల విరిగిన పాత్రలు, గాజులను ఇంట్లో ఉంటే వెంటనే ఇంటి నుంచి విసిరివేయటం చాలా మంచిది. ఇంటి గోడలపై పగుళ్ళు ఉంటే వాటిని సరిదిద్దాలి. ఇలా చేయడం ద్వారా జీవితంలో పురోగతి లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పక్షి గూడు తరచుగా ఇంటి పైకప్పుపై లేదా ఇంటి మూలల్లో కనిపిస్తూ ఉంటుంది కదా. ఇది వాస్తు ప్రకారం పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. పక్షిగుడ్డు విరిగిపోతే అది సమీప భవిష్యత్తులో ఆర్థిక సవాళ్లకు సంకేతాన్నిస్తాయి. ఇలాంటి పరిస్థితిలో ఓ పావురం లేదా ఇతర పక్షిని ఇంట్లో గూడు చేయటానికి అనుమతించకూడదు. సరిహద్దు గోడలకు వెలుపల ఈ గూడు ఉంటే అది ఎలాంటి సమస్యను సృష్టించదు.
తరువాత ఉచ్చులు, వ్యర్థాలు ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తిని సూచిస్తాయి. అంతేకాకుండా అతిపెద్ద వనరుగా పరిగణిస్తారు. ప్రతిరోజు పరిశుభ్రంగా ఉన్న ఇళ్లల్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంట్లో మరమ్మతులు ఉంటే వెంటనే వాటిని పరిష్కరించండి. సాలెగూళ్ళు ఉంటే వెంటనే వాటిని తొలగించండి. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయడమే కాకుండా ఏదైనా పని లేదా కార్యక్రమాలను నిరోధించవచ్చు అని కూడా మనం నమ్మవచ్చు. తరువాత చిరిగిన బూట్లు, చెప్పులు శనితో సంబంధం ఉన్నాయని నమ్ముతారు కదా. చిరిగిన బూట్లను ఇంట్లో ఉంచడం శని ప్రతికూల ప్రభావాలను పెంచుతూ ఉంటుంది. మరోవైపు మూసివేసిన గడియారం ఇంటి పురోగతిని ఆపడానికి, ఇంట్లో ఉంచడానికి సూచిస్తూ ఉంటుంది. ఇది డబ్బును కోల్పోయేలాగా కూడా చేస్తుంది. మీ ఇంట్లో లాక్ వాచ్ లేదా చిరిగిన బూట్లు, లాక్ వాచ్ అంటే ఏం లేదండి, గడియారం బ్యాటరీ అయిపోతే అది ఆగిపోతుంటుంది, దాన్ని పట్టించుకోకుండా పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలాగన్నమాట. ఒకవేళ గడియారంలో బ్యాటరీ అయిపోతే వెంటనే మార్చండి, లేకపోతే అది పని చేయకపోతే ఇంట్లోంచి తీసేసేయండి. ఏ సంచుల్లోనో బీరువాలోనో పెట్టేసి ఇంట్లో వదిలేసేయడం కాదన్నమాట, దాన్ని తీసేసేయడమే. చిరిగిన బూట్లని తీసుకువెళ్ళి బయట ఎలా పడేస్తామో పని చేయని గడియారాన్ని కూడా అలాగే బయట వదిలేసేయాలి. ఇలా చేయడం ద్వారా వాస్తు దోషం, శని దోషం నుంచి స్వేచ్ఛ కూడా లభిస్తూ ఉంటుంది.